ఈరోజు సంస్కారం నాగరికత అనేటువంటి కథ ద్వారా పని యొక్క పరిధిని ఆ మానవత్వానికి ఎలా విస్తరించుకోవాలో తెలుస్తుంది. వాసు, వీణ గుజరాత్లోని ఒక నగరంలో నివసిస్తున్నారు. ఒకే మెడికల్ కాలేజీలో కలిసి చదువుకున్న వాళ్ళిద్దరూ స్నేహం పెరిగింది, ప్రేమగా మారింది. 2 ఏళ్ల క్రితం కుటుంబ సభ్యుల ఆమోదంతో పెళ్లి చేసుకున్నారు. పెళ్ళయ్యాక బ్యాంకులో లోన్ తీసుకుని సొంతంగా ఒక ఆసుపత్రి తెరవాలని నిర్ణయించుకున్నారు. వీణేమో gynaecologist, Vasu doctor of medicine. వారి నైపుణ్యాల వల్ల ఆసుపత్రి బాగానే నడుస్తూ ఉంది. వాళ్ళకి ఇంకా పిల్లలు కలగలేదు కనుక వాళ్ళు సరదాగా చిన్న చిన్న ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళైతే వృత్తిరీత్యా వైద్యులు అవడం వల్ల వాళ్ళకి సెలవులు తొందరగా ఉండవు, తీసుకోలేరు. అయితే 2-3 రోజులు విరామం దొరికినప్పుడల్లా చిన్నపాటి ప్రయాణాలు చేస్తూ ఏదో ఒక చోటుకి వెళ్ళేవాళ్ళు. ఈసారి వాళ్ళు 3 రోజుల విరామం వచ్చింది. ఇండోర్, ఉజ్జయిని వెళ్ళాలని అనుకున్నారు. వారు ప్రయాణానికి బయలుదేరినప్పుడు ఆకాశమంతా మేఘావృతమై ఉంది. మధ్యప్రదేశ్ సరిహద్దు దాదాపు 200 కిలోమీటర్ల దూరంలో ఉండగా వర్షం ప్రారంభమైంది. మధ్యప్రదేశ్ సరిహద్దుకి 40 కిలోమీటర్ల దూరంలోనే ఒక చిన్న గ్రామాన్ని దాటటానికి వారికి చాలా సమయం పట్టింది. బురదమయమైపోయిన రోడ్లు, విపరీతమైన ట్రాఫిక్, వీటిలో వాళ్ళు అతి కష్టం మీద గ్రామాన్ని దాటగలిగారు. మధ్యప్రదేశ్ చేరుకున్న తర్వాత భోజనానికి ఆగుదామని అనుకున్నారు. కానీ ఇప్పుడు సాయంత్రం టీ సమయం అయింది కదా. ఆ చిన్న ఊరు నుండి 4-5 కిలోమీటర్ల దూరం వెళ్ళాక రోడ్డు పక్కన చిప్స్ ప్యాకెట్లు వేలాడదీసి ఉన్న ఒక చిన్న ఇల్లు కనిపించింది. టీ కొట్టు అనుకున్నారు. అనుకుని వాసు అక్కడ కారు ఆపి షాపులోకి వెళ్ళాడు. అక్కడ ఎవరూ లేరు. ఎవరైనా ఉన్నారా అని పిలిచాడు. ఒక స్త్రీ బయటకు వచ్చి ఏం కావాలన్నా అని అడిగింది. వాసు 2 చిప్స్ ప్యాకెట్లు, ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాడు. అక్క, 2 కప్పులు టీ ఇవ్వరా, దయచేసి త్వరగా ఇవ్వండి, మేము చాలా దూరం ప్రయాణం చేయాలి అన్నారు. అనేసరికి ప్యాకెట్లు తీసుకుని కారు దగ్గరికి వెళ్ళాడు. ఇద్దరు చిప్స్ ప్యాకెట్లు తిన్న తర్వాత టీ కూడా ఇంకా రాలేదు, మరి కారు దిగి షాపు వద్ద ఉన్న కుర్చీలపై కూర్చున్నారు. వాసు మళ్ళీ పిలిచాడు. కొద్దిసేపటికి ఆ స్త్రీ బయటకు వచ్చి, అన్న, పెరట్లో తులసి మొక్కలు ఆకులు తీసుకురావటానికి వెళ్ళాను, దానికి కొంచెం సమయం పట్టింది, టీ తయారవుతోంది అంటూ కొద్దిసేపటి తర్వాత ప్లేట్లో 2 పాత కప్పుల్లో వేడి వేడి టీ తెచ్చింది.
ఇచ్చింది. మురిగ్గా ఉన్న ఆ పాత కప్పును చూసి వాసు పూర్తిగా నిరాశ చెంది ఏదో అనాలనుకున్నాడు. కానీ వీణ చెయ్యి నొక్కి అతన్ని ఆపింది. కప్పులు తీసుకోగానే తులసి అల్లం సువాసన వెదజల్లింది. ఇద్దరూ టీ తాగారు. వాళ్ళు తమ జీవితంలో ఇంత రుచికరమైన సువాసన గల టీ మొదటిసారిగా తాగారు. ముందున్న సంకోచం అంతా మాయమైపోయింది. టీ తాగిన తర్వాత వాళ్ళు ఎంత ఇవ్వాలని ఆ మహిళను అడిగారు. 30 రూపాయలు అని బదులిచ్చింది. వాసు ఆమెకి 100 రూపాయల నోటు ఇచ్చాడు. ఆ స్త్రీ, అన్నా, నా దగ్గర చిల్లర లేదు, దయచేసి నాకు 30 రూపాయలు చిల్లర ఇవ్వండి అని చెప్పింది. డాక్టర్ వాసు ఆమెకు చిల్లర ఇవ్వటంతో ఆ మహిళ 100 రూపాయల నోటును తిరిగి ఇచ్చేసింది. చిప్స్ బిస్కెట్లు కూడా కొన్నాం కదా అన్నాడు వాసు. ఈ డబ్బు వాటి కోసమే, టీ కోసం కాదు అని ఆ మహిళ చెప్పింది. అయితే టీకి డబ్బులు ఎందుకు తీసుకోలేదు అని అడిగాడు. మేము టీ అమ్ము, ఇది హోటల్ కాదు అని ఆమె సమాధానం ఇచ్చింది. మరి టీ ఎందుకు చేసి ఇచ్చావు అని అడిగాడు వాసు. మీరు మా అతిథులుగా వచ్చి టీ అడిగారు, మా వద్ద పాలు కూడా లేవు, పిల్లాడి కోసం ఉంచిన కాసిన పాలు మాత్రమే ఉన్నాయి, నేను మిమ్మల్ని కాదనలేక ఆ పాలతో టీ చేసి ఇచ్చాను ఇప్పుడు అని అన్నది. ఇప్పుడు నువ్వు పిల్లాడికి ఏమిస్తావు అని అడిగాడు. ఒక్కరోజు పాలు తాగకపోతే ఏమీ అవదు బాబు, తండ్రికి అనారోగ్యంగా ఉంది, లేకపోతే ఊళ్ళోకి వెళ్ళి పాలు తీసుకొచ్చేవాడు, కానీ అతనికి నిన్నటి నుంచి జ్వరం, ఈరోజు తగ్గితే రేపు పొద్దున్నే వెళ్ళి పాలు తెస్తాడు అని. ఆమె మాటలు విని వాసు వీణ ఇద్దరూ నిశ్చేష్టులయ్యారు. నోరు మెదపలేకపోయారు. వాసు ఇలా అనుకున్నాడు, వాళ్ళు టీ అమ్మకపోయినా ఈ అమ్మాయి తన బిడ్డ కోసం ఉంచిన పాలతో మనకు టీ చేసి ఇచ్చింది, అది కూడా నేను అడిగానని ఒక అతిథిగా అనుకుని చేసి ఇచ్చింది. సంస్కారంలో నాగరికత చూపటంలో ఈ మహిళ నాకంటే చాలా ఎత్తులో ఉంది. మేమిద్దరం డాక్టర్లం, మీ భర్త ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు వాసు. స్త్రీ వాళ్ళని లోపలికి తీసుకెళ్ళింది. ఆ ఇంట్లో ప్రతిదీ పేదరికంతో అరుస్తోంది. ఒక పెద్ద మనిషి మంచం మీద పడుకుని ఉన్నాడు. అతను చాలా సన్నగా ఉన్నాడు. డాక్టర్ వాసు వెళ్ళి అతని నుదుటి మీద చెయ్యి వేశాడు.
అతని నుదురు చాలా వేడిగా ఉంది, వణుకుతున్నాడు కూడా. డాక్టర్ వాసు కారు దగ్గరకు వెళ్ళి మందుల బ్యాగ్ తీసుకొచ్చాడు. 2-3 మాత్రలు ఇచ్చి, ఈ మాత్రల వల్ల అతనికి పూర్తిగా నయం అవ్వదు, నేను నగరానికి తిరిగి వెళ్ళి ఇంజక్షన్లు మందు బాటిల్ తీసుకొస్తాను అని చెప్పాడు. వీణను పేషెంట్ దగ్గరే ఉండమన్నాడు. అతను తన కారును తీసుకుని అరగంటలో సిటీ నుండి మందు సీసాలు, ఇంజక్షన్లు, కొన్ని పాల ప్యాకెట్లతో పాటు తిరిగి వచ్చాడు. పేషెంట్కి ఇంజక్షన్ ఇచ్చాడు, డ్రిప్ బాటిల్ పెట్టాడు. సెలైన్ బాటిల్ ఖాళీ అయ్యే వరకు ఇద్దరూ అక్కడే కూర్చున్నారు. ఆ స్త్రీ తులసి అల్లం టీ మరోసారి తయారు చేసింది. ఇద్దరూ తాగి దాన్ని మెచ్చుకున్నారు. 2 గంటల్లో పేషెంట్ కాస్త బాగుపడటంతో అక్కడి నుంచి ఇద్దరూ వెళ్ళిపోయారు. ఇండోర్, ఉజ్జయినిలో 3 రోజులు ఉండి తిరిగి వస్తూ వాళ్ళు ఆ పిల్లాడి కోసం కొన్ని బొమ్మలు, పాల ప్యాకెట్లు తీసుకొచ్చారు. వాళ్ళు ఆ దుకాణం ముందు ఆగి ఆ మహిళను పిలిచారు. భార్యాభర్తలిద్దరూ బయటకు వచ్చి వాళ్ళని చూసి చాలా సంతోషించారు. మీ మందులతో ఆ మరుసటి రోజే అతను పూర్తిగా కోలుకున్నాడు అని ఆ మహిళ చెప్పింది. డాక్టర్ వాసు చిన్నారికి బొమ్మలు, పాల ప్యాకెట్లు ఇచ్చాడు. మళ్ళీ టీ తయారు చేయబడింది. సంభాషణలు జరిగాయి. స్నేహం ఏర్పడింది. వాసు తన అడ్రస్ ఇచ్చి, నువ్వు మా ఊరు వచ్చినప్పుడల్లా నన్ను కలువు అన్నాడు. ఆపై వారిద్దరూ వాళ్ళ నగరానికి చేరుకున్నారు. సిటీకి చేరుకోగానే డాక్టర్ వాసు ఆ మహిళ మాటలు మర్చిపోకుండా ఓ నిర్ణయం తీసుకున్నాడు. అతను తన ఆసుపత్రిలోని రిసెప్షనిస్టుతో ఇలా చెప్పాడు, ఇక నుండి ఎవరైనా పేషెంట్లు వచ్చినప్పుడు వాళ్ళ పేర్లు రాయండి, ఎటువంటి రుసుము వసూలు చెయ్యొద్దు. ఇక నుండి ఫీజులు నేనే వసూలు రాసుకుంటాను, వసూలు నేనే చేసుకుంటాను అన్నాడు. అప్పటి నుండి పేద పేషెంట్ల వద్ద నుంచి ఫీజులు వసూలు చేయటం మానేశాడు. పేషెంట్లు సంపన్నులు అని తెలిస్తే మాత్రం ఫీజు వసూలు చేసేవాడు. క్రమంగా అతను నగరం అంతటా ప్రసిద్ధి చెందాడు. ఇతర వైద్యులు తెలుసుకుని ఇది మా ప్రాక్టీస్ను తగ్గిస్తోంది, ప్రజలు తమని విమర్శిస్తారని వారు భావించారు. వైద్య సంఘం ప్రెసిడెంట్ని కలిసి వారు ఆందోళనకి దిగారు. అసోసియేషన్ ప్రెసిడెంట్ డాక్టర్ వాసుని కలవటానికి వచ్చి ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగాడు. కానీ డాక్టర్ వాసు చెప్పిన సమాధానం విని అతను ఆశ్చర్యపోయాడు. డాక్టర్ వాసు మాట్లాడుతూ, జీవితంలో ప్రతి పరీక్షలోనూ మెరిట్లో ఫస్ట్ ర్యాంక్ సాధిస్తూ వచ్చాను. ఎంబీబీఎస్, ఎండి చదివే సమయంలోనూ గోల్డ్ మెడలిస్ట్ని. సభ్యత, సంస్కారం, ఆతిథ్యంలో మాత్రం ఆ గ్రామానికి చెందిన ఆ పేద మహిళ నాకంటే ముందుంది. ఇప్పుడు ఇంకా నేను ఎలా వెనకబడి ఉండగలను? అందుకే
నేను ఆతిథ్యం, మానవ సేవలో కూడా గోల్డ్ మెడలిస్ట్ని అవుదామనుకుంటున్నాను. అందుకే నేను ఈ సేవను ప్రారంభించాను. నిజానికి మన వృత్తి మానవాళికి సేవ చేయటానికి కానీ డబ్బు సంపాదించటానికి కాదు. మానవాళికి సేవ చేసే అవకాశాన్ని భగవంతుడు మనకు ఇచ్చాడు అన్నాడు. ఇకపై నేను అదే స్ఫూర్తితో వైద్య సేవ చేస్తాను అంటూ సంఘం అధ్యక్షుడు డాక్టర్ వాసుకు నమస్కరించి కృతజ్ఞతలు తెలిపి వెళ్ళిపోయాడు. ఇది కథ. చక్కని సంస్కారం, నాగరికత. మరి ఆ సంస్కారం చదువు వల్ల వచ్చిందా? కాదు.
ఎప్పుడూ.
ఎంతో చక్కని కథ. మనం చేసే సేవలో ఉత్సాహం ఉండాలి. ఏం చేసినా ప్రతిఫలం ఏమీ ఆశించకుండా చెయ్యాలి. ఆమె ఏమి ప్రతిఫలం ఆశించకుండా అతిథిగా సత్కరించిన దానికే భగవంతుడు ఆ రూపంలో మళ్ళా అడక్కపోయినా మరి భర్తకు వైద్యం చేసి చక్కగా మళ్ళీ ఆరోగ్యవంతుణ్ణి చేశారు అంటే అది ఆ భగవంతుడు ఇచ్చిన వరమే. అలా మరి సంస్కారం ఉండాలి. అదే మనల్ని సంస్కరిస్తుంది, ఉద్ధరిస్తుంది అని ఈ కథ చక్కగా మనకి తెలియజేసింది. సర్వే జనా సుఖినో భవంతు.